నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ వద్ద పోలీసుల వాహనాలు తనిఖీ చేయగా 296 క్వింటాళ్ల పీడీఎస్ బియ్యం లారీ పట్టివేత. తెల్కపల్లి మండలంలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాను అరికట్టాలి బీఎస్పీ. మట్టి అక్రమం తరలించడంలో ప్రభుత్వ అధికారుల వాటా ఎంత, విలేకరుల భాగమెంత? వెండి తెరపై దువ్వాడ జంట. సతీష్ హత్య కేసు పేర్ని నానికి బోలెడని డౌట్స్. పరకామణి చోరీ కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న పోలీస్ అధికారి సతీష్ హత్య జరిగినప్పటి నుంచి ఆత్మహత్యాన్ని రుద్దటానికి వైసీపీ నేతలు సాక్షి మీడియా చేయని ప్రయత్నం లేదు. వైఎస్ వివేకానందరెడ్డిని చంపినప్పుడు ఎలా అయితే తప్పుడు ప్రచారం చేశారో అదే ఫార్ములాతో తప్పుడు ప్రచారం చేశారు. కానీ పోలీసులు విషయాన్ని బయటకు లాగుతున్నారు. ఇప్పుడు వైసీపీకి చాలా అనుమానాలు చేస్తూ తెరపైకి వస్తుంది. ఇది కూడా వైఎస్ వివేకాది హత్య అని బయటపడిన తర్వాత ఎలా అయితే తప్పుడు ప్రచారం చేశారో అచ్చంగా అలాగే. సతీష్ అసహజ మరణంపై హైకోర్టు విస్మయానికి గురైంది. ఆ విషయం తెలిసి తాము ఆందోళన చెందామని, మిగతా సాక్షులతో పాటు నిందితుడు రవికుమార్కు కూడా భద్రత కల్పించాలని ఆదేశించింది. అలాగే సతీష్ కుమార్ మృతి కేసును కూడా సిఐడి ఏడీజీ దర్యాప్తు చేసేందుకు అంగీకరించింది. ఇప్పటికే సతీష్ కుమార్ది హత్య అని తేలిపోయింది. హత్య చేసి వెళ్తున్న ట్రైన్ నుంచి తోసేశారని నిర్ధారించారు. పోలీసులు చురుగ్గా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి చాలా అనుమానాలు వ్యక్తం చేశారు. సతీష్ కుమార్ భార్య ఫోన్ కూడా లాగేసుకున్నారని, అది ఎక్కడ ఉందని అడుగుతున్నారు. పేర్ని నాని డౌట్స్ చూస్తే దర్యాప్తులో చాలా వేగంగా వైసీపీ కూడా జోక్యం చేసుకుని దేనికోసమో ప్రయత్నాలు చేసిందని అర్థమవుతుంది. ఇష్టం వచ్చినట్లుగా సాక్షులు మరణాలు సంభవిస్తే అనుమానం నిందితులపైకే వస్తుందని, తప్పుడు ప్రచారాలు చేసిన వారిపైన అనుమానం ఉంటుందని గుర్తించలేకపోతున్నారు. స్థానిక శివాజీ చౌక్ వద్ద ఘన స్వాగతం పలికారు ముథోల్ నియోజకవర్గ బీఆర్ఎస్ సమన్వయ కమిటీ సభ్యులు డాక్టర్ రమాదేవి. బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ రానున్న నేపథ్యంలో స్వాగతం పలికారు. బైంసా గాంధీగంజ్ చేరుకొని సోయా రైతులను కలిసి మార్కెట్లో ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు కేటీఆర్. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తేమ రంగు పేరిట సోయాను కొనకుండా రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతోందన్నారు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎకరాకు 12 క్వింటాల సోయా కొనేదని, ఇప్పుడు 7 క్వింటాలు కొంటుందని, తేమ శాతం పేరిట సీసీఐ పత్తి రైతులను మోసగించిందన్నారు. స్థానికంగా బీజేపీ ఎంపీ ఎమ్మెల్యేలు ఉండి ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
Ram Krishna, Me Seva Re incoming call.
Ram Krishna, Me Seva Re incoming call.
Night కొట్టిండే కాక ఎప్పుడు పానం బంద్ ఎట్లా కూర్చుంటాం? పానం బంద్ బంద్ అయింది.
నిర్మల్ జిల్లాలో కానీ ఆదిలాబాద్ జిల్లాలో పొద్దున పూట తిరిగినప్పుడు ఈ ప్రాంత పత్తి రైతులు, ఈ ప్రాంత సోయా రైతులు రెండు మూడు విషయాలు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రెండు ప్రభుత్వాలు కూడా రైతుల ప్రయోజనాలు పట్టలేదు. కేవలం రాజకీయాలు, రాజకీయ ప్రయోజనాలు తప్ప రైతుల గురించి ఆలోచన ఎంత మాత్రం లేదు. వాళ్ళ పత్తి పండిస్తున్న రైతులు ఆదిలాబాద్ జిల్లాలో మామూలు సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలో ఉన్నా ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పత్తి మనం కొన్నాం, టైంకు డబ్బులు ఇచ్చాం, మద్దతు ధర పంటకు వచ్చినట్టు చూసుకున్నాం. ఇవాళ పరిస్థితి లేదు. అట్లాగే సోయా చూస్తే రంగు మారిన సోయాను మరి ఇక్కడ సోయా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కొంటలేదు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చేసే డిమాండ్, తప్పకుండా సోయా కూడా మీరే కొనాలి. గతంలో ఎట్లయితే 13 క్వింటాల దాకా ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం కొన్నదో ఇప్పుడు కూడా మళ్ళీ అట్లే కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దత్తు దత్తు దత్తు.
బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తెల్కపల్లి మండల తహసీల్దార్ ఎస్ఐలకు మండలంలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాను అడ్డుకోవాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ మాజీ రాష్ట్ర ఈసీ మెంబర్ పృథ్వీరాజ్, జిల్లా ఇన్ఛార్జ్ సి కళ్యాణ్ మాట్లాడుతూ నడిగడ్డ, రామగిరి గ్రామాల్లో రాత్రి 10 దాటిన తర్వాత ట్రాక్టర్లు, టిప్పర్లతో దుదుంబి వాగు నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను అక్రమ మార్గాల్లో రవాణా చేస్తున్నారని తెలిపారు. ఇసుక అక్రమ రవాణాపై మండల తహసీల్దార్ కార్యాలయం, మండల పోలీస్ సిబ్బంది అప్రమత్తంగా ఉండి అనుమతులు లేకుండా కొడుతున్న ఇసుకను అరికట్టాలని కోరారు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో నకిలీ లబ్ధిదారులు ఇసుకకు రవాణా చేస్తున్నారని మండిపడ్డారు. నడిగడ్డ, రామగిరి గ్రామాల్లో రాత్రి వేళలో పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేసి ఇసుక అక్రమ రవాణాపై నిరంతరం పర్యవేక్షణ ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి హర్ష ముదిరాజ్, ఈసీ మెంబర్ నాగరాజ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ వద్ద 296 క్వింటాల బియ్యం లారీ పట్టివేత పడింది. ఇక పోలీసులు సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ అనూఫ్ దేవానంద్తో కలిసి అక్రమంగా తరలిస్తున్న బియ్యం లారీని పట్టుకున్నారు. లారీ నంబర్ GJ 03 BV 9952 number గల లారీలో తరలిస్తున్న బియ్యాన్ని పోలీసులు గుర్తించారు. డిప్యూటీ తహసీల్దార్ ఫిర్యాదు మేరకు లారీ యజమాని జలకేసరి సింహ్, జయవీర్ సింహ్, లారీ డ్రైవర్ నారాబాయిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అదేవిధంగా ఈ యొక్క సివిల్ సప్లై బియ్యం లారీ అక్రమంగా తరలిస్తున్న వారిని పోలీసులు ఫాలో చేసి పట్టుకున్నందుకు పటాన్చెరు పోలీసు సిబ్బందిని DSP G Venkatesham, CI Pandari, SI Sambasiva వాళ్ళని అభినందించారు. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండలం వీరాపురం గ్రామం. ఈ గ్రామ సమీపంలో పూడూరు గ్రామ పంచాయతీ శివారుకు సంబంధించిన ప్రభుత్వ బంజర్ భూములు, సీలింగ్ భూములు, గౌటాన్ భూముల సర్వే నెంబర్స్ 335, 359, 162 ఈ నెంబర్స్ గల భూముల నుంచి ప్రతినిత్యం అక్రమంగా మట్టి తరలించడం జరుగుతుంది. అయితే ఈ విధంగా ఎలాంటి అనుమతులు లేకుండా మైనింగ్ శాఖ నుండి, రెవెన్యూ శాఖ నుండి ఇన్ని మెట్రిక్ టన్నుల మట్టి తరలించడం కోసం ప్రభుత్వానికి చలాన్ డబ్బులు చెల్లించి పర్మిషన్ తీసుకొని మట్టి తరలించడం అనేది జరగాలి. కానీ ఈ జిల్లాలో కథ మొత్తం రివర్స్. ప్రజా పరిపాలన అధికార విధానం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం పరిపాలన కానీ చట్టం అధికారం కానీ ఈ ప్రాంతంలో నడవదు. ఈ జిల్లాకు వచ్చిన ప్రతి ప్రభుత్వ శాఖ కార్యాలయ అధికారులు వారి వారి నెలవారీ జీతాల కంటే ఈ అధికారులు ఇక్కడ నుంచి అధికారులు వారి వారి నెలవారీ జీతాల కంటే ఈ అధికారులు ఇక నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే సమయానికి వీరు ఊహించని దానికంటే అధిక మొత్తంలో అక్రమ సంపద తీసుకుని పోవడం జరుగుతుంది. అందుకే ఈ జిల్లాలో ఏ ప్రభుత్వ అధికారి చర్యలు తీసుకోవటం అనేది శూన్యం. అందుకే ఈ జిల్లాలో ఏసీబీ అధికారులు ఎలాంటి రైళ్లు చేయాలి అన్నా వాళ్ళ వెన్నులో వణుకు పుట్టించడంలో ఈ జిల్లా యొక్క ప్రత్యేకత ఉంది అని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు. ఈ మట్టిని వీరాపురం గ్రామ నివాసులతో పాటు బాలు అనే వ్యక్తి యొక్క ట్రాక్టర్ AP 21 TX 1506 number గల వాహనం అక్రమంగా వీరాపురం దగ్గర ఉన్న ప్రభుత్వ భూముల నుంచి గద్వాల పట్టణ సమీపంలో ఉన్న పిల్లిగుండ్ల కాలనీలోకి జమ్మిచేట్ మేళ్లచెరువు మీదుగా అక్రమంగా మట్టి తరలించడం జరిగింది. ఏ అధికారి కూడా చర్యలు తీసుకోవటంలోనూ అలాగే అరికట్టడంలోనూ విఫలమవుతూ నిర్లక్ష్యం చేస్తున్నారు. అసలు ఈ జిల్లాలో ప్రభుత్వం యొక్క అధికారులు ఉన్నట్లా లేకపోతే బ్రతికిన శవంలా అనే సందేహం కలుగుతుంది అని ప్రజలు మాట్లాడుకోవటం జరిగింది. కాబట్టి కనీసం జిల్లా కలెక్టర్ అయినా ఎలాగైనా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
గుట్టకాడికి
ఎవరు చెప్పినారు మీకు?
ఇంతమంది చెప్పిండు, ట్రిప్ కావాలంటే సర్లేని వేసుకో.
మీరు ఎక్కడి నుంచి తెచ్చినారు? ఎక్కడి నుంచి తెచ్చినారు మట్టి?
ఈ గుట్టల.
ఆ గుట్ట పేరు అది వీరాపురం కన్నా. ఎవరిది ట్రాక్టర్? ఎవరిది?
ఈ బాలు.
బాలా.
కోదాడ నియోజకవర్గం వ్యాప్తంగా పలు గ్రామాల్లో అభివృద్ధి పనులు ప్రారంభించారు ఎమ్మెల్యే ముత్తం పద్మారెడ్డి. మునగాల మండలం తాడ్వాయి నేలమర్రి గ్రామంలో 1,40,00,000 వ్యయంతో నిర్మించినటువంటి సీసీ రోడ్లు, పల్లె దవాఖానా మరియు అనంతగిరి మండలం త్రిపురారం, నడిగూడెం మండలం వాయిల సింగారం గ్రామాల్లో పల్లె దవాఖానాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో కోదాడ నియోజకవర్గంని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు. నియోజకవర్గ ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు.
రెండు పేర్లు ఉండొచ్చు మరి.
ఆర్టీఓ గారు ఇదేంది కోట ఉండొద్దా? కోట సునీత ఎంకమ్మ అని ఒక పేరు, కానీ గత ప్రభుత్వం ఇంకొక కోట సునీత ఎంకన్నకి ఇచ్చింది. బట్ ఈమె అర్హురాలు, ఇప్పుడు ఈమెకి ఎట్లా? అందరు ఎంతో ప్రేమతో, ఆదరణ, అభిమానంతో నన్ను గెలిపించినందుకు ఈ రెండేళ్లలో మన రాష్ట్రము ఆర్థిక ఇబ్బందుల్లో ఎంత ఉన్నా కూడా మన ప్రియతమ నేత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా, మరి భట్టి గారు మన ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రివర్యులు, మరి మన ముఖ్యమంత్రి గారు, వీరందరూ కూడా కలిసి నాకు ఈ ఊరికి 36 లక్షలు శాంక్షన్ చేసినందుకు వారికి నేను ఈ ఊరి తరఫున, ఈ నియోజకవర్గ ప్రాంత ఎమ్మెల్యేగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనము ఈ 36 లక్షలలో 20 లక్షలు మన ఈ బిల్డింగ్కి పెట్టుకున్నాము. మిగతా ఎక్కడెక్కడైతే ఎవరు వచ్చి సీసీ రోడ్స్ అవసరం ఉంటే దాదాపు 5-6 సీసీ రోడ్లు కూడా 5-5 లక్షలతోని మనము వేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ఈ లోకల్ బాడీ ఎన్నికలు కాగానే మళ్ళీ నాకు నిధులు రిలీజ్ అవుతాయి. మిగిలిపోయిన పనులు కూడా మీ అందరికీ చేసి పెడతానని ఈ వేదిక ద్వారా మీ అందరికీ నేను మాటిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కాలంలో సెంటు భూమి కూడా పోనివని ఈ కాలంలో మరి స్థలదాత ముందుకు లక్ష్మారెడ్డి గారు, మన రామరెడ్డి గారి తమ్ముడు, వారి దురదృష్టవశాత్తు వారి భార్య చనిపోవడం వల్ల ఆమె జ్ఞాపకార్థం మీద ఈ భూమి కూడా వారు గ్రామ పంచాయతీ బిల్డింగ్కు ఇచ్చినందుకు వారికి ఊరి తరఫున, గవర్నమెంట్ తరఫున, నా తరఫున, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున మీకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఇనాగరేషన్స్, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కానీ, రోడ్స్ కానీ, సబ్ స్టేషన్స్ కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మరి నేను కోదా నియోజకవర్గం అంతా తిరిగి ఇవన్నీ కొన్ని ఇనాగ్రేట్ చేద్దామని ఒక కార్యక్రమం ఇష్యూ చేయడం జరిగింది. కానీ సడన్గా తను ఢిల్లీకి ఇరిగేషన్ శాఖలో మీటింగ్ ఉందని సడన్గా వెళ్ళవలసినందుకు నేను వచ్చి కొన్ని కార్యక్రమాలు ఈరోజు నేను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి ఇక్కడ మన తాడ్వాయిలో వచ్చినాం కాబట్టి ఇక్కడ తాడ్వాయి మీకు అందరికీ తెలుసు, మనం పైలట్ గ్రామం కింద ఇక్కడ ఇండ్లు పూర్తి సాచురేషన్ మోడ్లో ఇవ్వడం జరిగింది. మరి నేను గెలిచినాక మరి ముఖ్యమంత్రి గారి సహాయంతో, భట్టి గారి అనుమతితో మరి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను కలిసి కేవలం తాడవాయి ఊరికి తీసుకొచ్చిన నిధులు దాదాపు 140 లక్షలు. అందులో సీసీ రోడ్స్ కానీ చాలా మటుకు మేము గెలవగానే ఈ ఊర్లో సీసీ రోడ్లకే డిమాండ్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా నిధులు సీసీ రోడ్ల కోసం ఖర్చు పెట్టి ఇప్పుడే 20 లక్షలు పెట్టి మన పిహెచ్సి పల్లె దవాఖానా కూడా ఇప్పుడే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి డిఎంహెచ్ఓ గారు తదితర అధికారులు అందరూ కూడా హాజరై మరి ఈరోజు తాడ్వాయిలో పల్లె దవాఖానాలు మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. Thank you.
Social మీడియాలో దువ్వాడ శ్రీనివాస్, మాధురి తీసుకొచ్చిన వైబ్ ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన పనే లేదు. కొంతకాలం వీళ్ళ హవా బాగానే సాగింది. షార్ట్స్, మీమ్స్, రీల్స్ ఎక్కడ చూసినా వీళ్ళే. ఈ గుర్తింపుతోనే మాధురి బిగ్ బాస్ హౌస్లో కూడా అడుగుపెట్టింది. ఇప్పుడు వెండి తెరపై కూడా ప్రత్యక్షం కాబోతుంది ఈ జంట. ఈ నెల 21న విడుదల కాబోతున్న ప్రేమంటే సినిమాలో దువ్వాడ జంటను చూడొచ్చు. ఇద్దరిది అతిథి పాత్రే. కాసేపే తెరపై ఉంటారు. కాకపోతే ఆ ఎంట్రీ మాత్రం చాలా సర్ప్రైజింగ్గా ఉండబోతుందని టాక్. నిజానికి ఇటీవల విడుదలైన ఓ సినిమాలో దువ్వాడ జంటకు ఇలాంటి ఆఫరే వచ్చింది. కానీ వాళ్ళిద్దరూ ఎందుకో ఒప్పుకోలేదు. ఈసారి మాత్రం ఓకే చేసేశారు. శ్రీనివాస్ సంగతేమో కానీ మాధురికి మాత్రం సిల్వర్ స్క్రీన్ పై మెరవాలని ఒక ఆశ. బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది కూడా అందుకే. బిగ్ బాస్ ద్వారా సినిమాలో ఛాన్స్ వస్తుందని ఆశించింది. ఇప్పుడు అదే నిజమైంది కూడా. ప్రియదర్శి, ఆనంది జంటగా నటించిన సినిమా ఇది. ఇందులో సుమా కనకాల ఓ కీలక పాత్ర పోషించారు. దువ్వాడ శ్రీనివాస్, మాధురిలతో పాటు ఈ సినిమాలో ఇంకొన్ని సర్ప్రైజ్లు కూడా ఉండబోతున్నాయట. అవేంటో సినిమా విడుదలైతేనే తెలుస్తుంది. తొర్రూరు ఆర్డీఓ కార్యాలయాన్ని జప్తునకు ఆదేశించిన మహబూబాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి మహమూద్ అబ్దుల్ రఫీ 2000 సంవత్సరంలో దంతాలపల్లి మండల కేంద్రానికి చెందిన ముగ్గురు రైతుల వ్యవసాయ భూమిలో నుంచి ఎస్ఆర్ఎస్పీ కెనాల్ కాల్వ పోయినందున తమకు నష్టపరిహారం చెల్లించాలని, తమ వ్యవసాయ భూమిలో నుంచి ఎస్ఆర్ఎస్పీ కాలువ పోవటం వలన తీవ్రంగా నష్టపోయామని, గతంలో రాష్ట్ర ప్రభుత్వం అందించిన నష్టపరిహారం సరిపోవటం లేదని ఆర్డీఓని పలుమార్లు కలిసినా పట్టించుకోకపోవడంతో జిల్లా కోర్టును ఆశ్రయించిన ముగ్గురు రైతులు సాధు ధర్మారెడ్డి, కోరిపల్లి శ్రీనివాసరెడ్డి, కోరిపల్లి వెంకన్నగా ఉన్నారు. అయితే 2024 సంవత్సరంలో దంతాలపల్లి మండల కేంద్రానికి చెందిన ముగ్గురు రైతులకు సరిపోయే నష్టపరిహారాన్ని ఇవ్వాలని ఆర్డీఓకు ఆదేశాలు జారీ చేసినా మహబూబాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆర్డీఓ నుంచి మాత్రం ఎలాంటి నష్టపరిహారం రైతులకు అందకపోవడంతో, జిల్లా కోర్టు ఆదేశాలను పట్టించుకోకపోవడంతో ఆర్డీఓ కార్యాలయానికి జప్తు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు జిల్లా ప్రధాన న్యాయమూర్తి. ప్రైవేట్ వాహనంలో ఆర్డీఓ కార్యాలయంలోని బీరువాలు, కంప్యూటర్స్, కుర్చీలు, వివిధ సామాగ్రిని లాయర్తో కలిసొచ్చి సామాగ్రిని తీసుకెళ్లారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ వద్ద పోలీసుల వాహనాలు తనిఖీ చేయగా 296 క్వింటాళ్ల పీడీఎస్ బియ్యం లారీ పట్టివేత. తెల్కపల్లి మండలంలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాను అరికట్టాలి బీఎస్పీ. మట్టి అక్రమం తరలించడంలో ప్రభుత్వ అధికారుల వాటా ఎంత, విలేకరుల భాగమెంత? వెండి తెరపై దువ్వాడ జంట. సతీష్ హత్య కేసు పేర్ని నానికి బోలెడని డౌట్స్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.